మోదీ ప్రభుత్వ హయాంలో ఇరవై నాలుగు కోట్ల మంది ప్రజానీకం కటిక పేదరికం నుండి బయటపడ్డారు. రెండు వేల పద్నాలుగులో ఇరవై తొమ్మిది శాతం ఉన్న పేదరికం నేడు పదకొండు శాతానికి పడిపోయింది. అయితే మోదీ హయాంలో ఈ గొప్ప మార్పు ఎలా సంభవించింది? ఏ పథకాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు మోదీ మంచి చేశాడనేది చూద్దాం. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని చూశాక దయచేసి వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఫ్రెండ్స్, రెండు వేల పద్నాలుగు వరకు పేద కుటుంబాల ఇంట్లో వంట గ్యాస్ సిలిండర్ కనెక్షన్ అనేది మనం ఊహించామా? ఎస్సీ, ఎస్టీ, బీసీ కుటుంబాలకు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చే కనీస ఆలోచన ఆనాడు ఎవరైనా చేశారా? కానీ మోదీ గారు ప్రధాని అయిన తర్వాత దేశంలో పది కోట్ల పేద కుటుంబాలకు ఉజ్వల పథకం ద్వారా ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇప్పించాడు. ఇదివరకు గ్యాస్ కనెక్షన్ల కోసం నెలల తరబడి వేచి చూసే పరిస్థితి ఉండేది. కానీ నేడు అప్లై చేసిన వారం రోజుల్లో ఇంటికి గ్యాస్ సిలిండర్ కనెక్షన్ వస్తుంది. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి రెండు వేల పద్నాలుగు వరకు దేశంలో కేవలం పద్నాలుగు కోట్ల గ్యాస్ కనెక్షన్లు మాత్రమే ఉంటే ఇప్పుడు ముప్పై రెండు పాయింట్ ఐదు కోట్ల కనెక్షన్లకు పెరిగాయి. ఇందులో ఎక్కువగా పేద మధ్యతరగతి కుటుంబాలకే లబ్ధి చేకూరింది. ఇకపోతే బ్యాంక్ అకౌంట్ల విషయం చూద్దాం. ఇదివరకు గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు కేంద్రం డబ్బులు పంపిస్తే అందులో అధిక భాగం మధ్యవర్తుల చేతిలోకి వెళ్లేది. పేద కుటుంబాల అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని వాళ్లను భయపెట్టి వారికి చెందాల్సిన డబ్బుని కమిషన్ల పేరుతో నొక్కేసేవారు. అయితే దశాబ్దాలుగా పేదలకు జరుగుతున్న ఈ అన్యాయాన్ని గమనించి దేశంలో యాభై రెండు కోట్ల పేదలకు జన్ధన్ ఖాతాలు ఇప్పించాడు ప్రధాని మోదీ గారు. దీనివల్ల ఇప్పుడు మోదీ గారు పంపించే డబ్బు సరాసరి పేద ప్రజల బ్యాంక్ అకౌంటుల్లో పడుతున్నాయి. ఇప్పుడు ఎవరికి కమిషన్లు ఇచ్చుకునే అవసరం లేదు. ప్రతి పైసా పేదరికం నిర్మూలనకు సహాయపడింది. పనికాహార పథకం కింద రెండు వేల పద్నాలుగులో నూట యాభై రూపాయలు మాత్రమే ఉన్న రోజువారీ వేతనం ఈ రోజు మూడు వందలకు పెంచింది కేంద్రం. ఈ డబ్బు సైతం నేరుగా శ్రామికుల బ్యాంక్ అకౌంటుల్లో జమ అవుతున్నాయి. ఇది వరకు శ్రామికుల కష్టార్జిత డబ్బు కమిషన్ల ద్వారా లాక్కునేవారు. మోదీ ఇచ్చిన జన్ధన్ ఖాతాలు పేదలకు ఎంతలా లాభిస్తున్నాయో చూడండి. ఫ్రెండ్స్, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజల జీవన స్థితిగతుల్లో ఏ మార్పు లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? వారికి ఒక పక్కా గృహం లేకపోవడమే. దానికి తోడు ఒక మరుగుదొడ్డి వినియోగించుకునే అవకాశం కూడా లేకపోవడమే. కానీ ఫ్రెండ్స్, మోదీ వచ్చాక దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల పేద కుటుంబాలకు పక్కా గృహాలు కట్టించి పదకొండు కోట్ల పేద కుటుంబాలకు టాయిలెట్లు కట్టించాడు. జల్ జీవన్ మిషన్ పేరుతో మూడు పాయింట్ ఏడు కోట్ల గృహాలకు నల్లా కనెక్షన్లు ఇచ్చాడు. గ్రామీణ ప్రాంతాలకు గ్రామ సడక్ యోజన పేరుతో పదేళ్లలో మూడు పాయింట్ ఏడు ఆరు లక్షల కిలోమీటర్ల రోడ్లు వేయించాడు. ఇలా గ్రామాల్లోని పేద బడుగు బలహీన వర్గాల జీవన ప్రమాణాలు పెంచడానికి మోదీ ఎన్ని రకాలుగా చర్యలు తీసుకున్నాడో ఒక్కసారి ఆలోచించండి. అలాగే మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవైలో కరోనా మహమ్మారి సమయంలో పేద శ్రామిక కుటుంబాలు ఎవ్వరూ ఆకలితో ఉండకూడదని ఉచిత రేషన్ పథకాన్ని ప్రారంభించారు ప్రధాని మోదీ గారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి వస్తున్న రేషన్ బియ్యం మోదీ ప్రభుత్వం ఇస్తున్నవే. ఈ పథకం ద్వారా ఎనభై కోట్ల మంది ప్రజలకు ఆహార భద్రత కల్పించడం జరుగుతోంది. పేదల సంక్షేమం కోసం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఈ ఉచిత రేషన్ ని ఇలాగే అందించనుంది మోదీ ప్రభుత్వం. ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా దేశంలోని పదమూడు కోట్ల పేద కుటుంబాలకు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత ఆరోగ్య సంరక్షణ బీమా కల్పిస్తుంది. మనందరికీ తెలుసు, కరోనా లాక్డౌన్ సమయంలో జన్ధన్ ఖాతా ఉన్న మహిళలకు మూడు నెలల పాటు ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం పాటు ఉజ్వల పథకం లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ సిలిండర్ ఇచ్చింది మోదీ ప్రభుత్వం. అంతేకాదు, పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఉచితంగా కరోనా వ్యాక్సిన్లు ఇచ్చి ప్రతి ఒక్కరి ప్రాణాలను కాపాడాడు ప్రధాని మోదీ గారు. అదే కాకుండా ఎన్నో రకాల ప్రాణాంతక వ్యాధుల నుండి రక్షణ కల్పించేందుకు మిషన్ ఇంద్రధనుసు పథకం ద్వారా పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు ఉచిత వ్యాక్సిన్లు అందించింది మోదీ ప్రభుత్వం. అంగన్వాడీల ద్వారా పసిపిల్లలు, మహిళల సంక్షేమం కోసం ఎన్నో రకాల కార్యక్రమాల ద్వారా పేద కుటుంబాలకు బాసటగా నిలుస్తుంది మోదీ ప్రభుత్వం. ఇదే కాకుండా కేంద్రంలోని bjp ప్రభుత్వం దేశంలోని రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తుంది. పంట దిగుబడి పెరగడానికి వేపపూత ఉన్న యూరియా అందిస్తుంది మోదీ ప్రభుత్వం. యాభై కేజీల యూరియా బస్తాపై రెండు వేల మూడు వందల రూపాయల సబ్సిడీ ఇస్తూ రైతులకు మూడు వందల రూపాయలకే అందిస్తుంది. అంతేకాకుండా రైతులు పండించే ప్రతి ధాన్యపు గింజ మోడీ ప్రభుత్వమే సేకరిస్తుంది. రెండు వేల పద్నాలుగు నుండి నేటి వరకు రైతుల శ్రమకు తగ్గట్టు వివిధ పంటలపై కనీస మద్దతు ధర ఎప్పటికప్పుడు పెంచుతూ వస్తుంది. అలాగే దేశంలోని చిన్న మధ్య తరహా వ్యాపారస్తుల కోసం ముద్రా యోజన పేరుతో మోదీ ప్రభుత్వం ఏ షూరిటీ లేకుండా రుణాలను అందిస్తుంది. ఇప్పటి వరకు నలభై కోట్ల మందికి ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయల రుణాలను ఇచ్చింది కేంద్రం. దీనివల్ల గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో స్వయం ఉపాధి ద్వారా ఎందరో లాభపడ్డారు, ఇతరులకు ఉపాధి కల్పించారు కూడా. ఈ రకంగా కేంద్రంలోని bjp ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి గ్రామీణ పేద కుటుంబాలకు అండగా నిలుస్తూ వస్తుంది. మోదీ గారి bjp ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యల కారణంగా గత పదేళ్లలో దేశంలో పదిహేడు శాతం పేదరికం తగ్గింది. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యాయి. మోదీ గారు అందిస్తున్న ఏదో ఒక సంక్షేమ పథకం ప్రతి పేద కుటుంబానికి చేరుతోంది. కాబట్టి మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. ఎన్నికలు వస్తే ఓట్ల కోసం ఉచితాలను పంచుతామంటూ వాటిని సంక్షేమ పథకాలుగా ప్రచారం చేసుకునే పార్టీలు ఉన్న ఈ కాలంలో ఉచిత పథకాలనే మాట లేకుండా పేద ప్రజల జీవితాల్లో నిజంగా మార్పు తెచ్చే పథకాలను అందించాడు ప్రధాని మోదీ గారు. పదేళ్లలో దేశంలోని ఇరవై నాలుగు కోట్ల మంది ప్రజానికం కటిక పేదరికం నుండి బయటపడ్డారంటే ప్రధానిగా మోదీ గారు ఏ విధంగా ప్రజలకు సుపరిపాలన అందించాడో ఒకసారి ఆలోచించండి. రేపటి తరం భవిష్యత్తుకు ప్రధాని మోదీ ఏ విధంగా గ్యారంటీ ఇస్తున్నాడో మీరు ఆలోచించండి. దేశంలోని ప్రతి పేదవాడి జీవితానికి భరోసాని ఇచ్చే మోడీ లాంటి నాయకుడు దొరకడం నిజంగా మన అదృష్టం. కాబట్టి మే పదమూడున జరగబోయే లోక్సభ ఎన్నికల రోజు మీరు మోదీ గారి bjp పార్టీకి మద్దతుగా కమలం పువ్వు గుర్తుపై ఓటేస్తే ఇంకెంత మంచి జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. మీరు మీ పిల్లల భవిష్యత్తు, దేశ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని సరైన నిర్ణయం తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పిన అంశాలపై మీకు ఏ సందేహం ఉన్నా కింద కామెంట్స్లో రాయండి. మీ సందేహాలకు సమాధానం ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. అలాగే మీరు నాకు మద్దతుగా ఉండాలంటే దయచేసి real karthik reddy YouTube ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. భారత్ మాతాకి జై.